Hi viewers, Nuzvid IIITలో ఏం జరుగుతుంది? ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 600 మంది 700 మంది విద్యార్థిని విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఫుడ్ పాయిజన్ అయింది. ఇమీడియట్గా విచారణకు ఆదేశించాడు విద్యాశాఖ మంత్రి లోకేష్. అప్పుడు తెలిసింది ఏంద్రాబాబు అంటే అనుష హాస్పిటాలిటీ అండ్ ఏంటారు MS okay fine catering services, MS fine catering services. So simple చెప్పండి, హాస్పిటల్ అంటే ఏం లేదండి, ఆతిథ్యం అన్నట్టు. అంటే అక్కడ ఎవరైతే ఫుడ్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారో వాళ్ళు ఎలా ఉన్నారని చెక్ చేస్తే ఈ పప్పు పదార్థాలు అంటే చూసారా, కందిపప్పు, వేరుశనగపప్పు పురుగులు ఉన్నాయి, గుడ్లు ఉన్నాయి కదా కుళ్ళిపోయి ఉన్నాయి. తర్వాత ఆ ప్రిమిసెస్ ఏవైతే ఉన్నాయో ఫంగస్ పెట్టి ఉన్నాయి, పాత్ర సరిగా క్లీనింగ్ లేవు. ఇలా చెప్పుకుంటూ పోతే ఘోరాతి ఘోరంగా వాళ్ళు వండి పెట్టారు. అందుకే ఇంత పాయిజన్ అయింది, పాపం పిల్లలు అంత ఇబ్బంది పడ్డారు. మరి మేనేజ్మెంట్ ఏం బీగుతుందో నాకు అర్థం కావట్లేదు. నూజివీడు IIIT అన్నప్పుడు దానికి ఒక కమిటీ ఉండేది, మేనేజ్మెంట్ ఉండిద్ది, మొత్తం చూసుకుంటూ ఉండాలి, పర్యవేక్షణ ఉండిద్ది. ఏం చేస్తారు అసలు వాళ్ళు? ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలు ఆసుపత్రి పాలయ్యేదాకా ఉన్నారా? అదృష్టం కొద్దీ ఎవరు చనిపోలేదు. ఎంత ఫుడ్ పాయిజన్ చాలా ప్రమాదం అండి. ఇమ్మీడియట్గా ఏం చేశాడు తెలుసా లోకేష్? కేసు పెట్టంటారు బాబు అన్నాడు. క్రిమినల్ కేసులు నమోదు చేశారు ఆ క్యాటరింగ్ హెడ్, రిమైనింగ్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద. తర్వాత వీళ్ళని ఇక మీదట ఎక్కడ కూడా క్యాటరింగ్ సర్వీస్ ఇవ్వకుండా, హాస్పిటాలిటీ అన్నట్టు ఎక్కడ రాకుండా బ్లాక్ లిస్ట్లో పెట్టేయండి అన్నాడు. బ్లాక్ లిస్ట్. తర్వాత మెయిన్గా ఇక్కడ ఇక మీదట వీళ్ళకి ఫుడ్ అనేది ప్రొవైడ్ చేయాలన్నప్పుడు the best అన్న వేలో వారికి బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ట్రాక్ రికార్డు ఉండాలి, వీళ్ళు మొత్తం వెరిఫై చేస్తే అరకం కనపడాలి, అటువంటి వాళ్ళకి ఇద్దామని చెప్పేసి టెండర్లు పిలిచారు. ప్రజెంట్ అయితే టెంపరీగా ఒక మంచి వాళ్ళ చేత ఇప్పిస్తూ ఉన్నారు. సో నూజివీడు IIIT ఉన్న వాళ్ళు ఇప్పుడు బాగానే ఉన్నారు. ఇమ్మీడియట్ గవర్నమెంట్ రెస్పాండ్ అయింది. గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న లూప్ హోల్స్ని యూజ్ చేసుకొని ఈ రకంగా పనికి మాలిన విధంగా వాళ్ళు అక్కడ వడ్డిస్తూ ఉన్నారు, వండుతున్నారు ఇన్ని రోజులు. Not only Nuzvid IIIT, మిగతా అన్ని IIITలు కావచ్చు, నార్మల్ SC ST BC hostels కానీ, సంక్షేమ హాస్టల్ కానీ, గురుకుల హాస్టల్స్ కానీ అన్నీ చెక్ చేయాలి ఇప్పుడు. ఎందుకంటే చాలా చోట్ల సరైనటువంటి హైజీన్ లేదు, పరిశుభ్రత లేదు, క్వాలిటీ ఫుడ్ పెడతల్లా. విచారణ చేసి అన్నిటి కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం అయితే ఉంది లోకేష్ గారు. It's my sincere request.